ముఖ్యంగా మనం ఒక ప్రజాప్రతినిధి అంటే మనం ఏమనుకుంటాం? మన నియోజకవర్గంలో లేకపోతే మన రాష్ట్రంలో లేకపోతే మన దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు, అంతేకాకుండా మన దేశ అభివృద్ధికి కష్టపడే వ్యక్తి, అంతేకాకుండా ప్రజలకి శ్రేయ శ్రేయోభిలాషకు సంబంధించిన విషయాలన్నింటిలో కూడా ముందుండి అందరిని కూడా కాపాడతాడు అనుకుంటాం, అంతేనా? అంతకుమించి మనం వేరేది ఏమనుకోం. సో ఒక ఎమ్మెల్యే మాత్రం చేసిన పనికి దేశం మొత్తం కూడా వ్యతిరేకమైంది. ఆ ఎమ్మెల్యేనైతే నడి రోడ్డు మీద పబ్లిక్గా ఉరి తీయమంటుంది. ప్రజెంట్ ఎమ్మెల్యేగా చేస్తున్న వ్యక్తి మొత్తం అంతా కూడా అతన్ని బహిరంగంగా ఉరి తీస్తే కానీ ఈ దేశానికి పాపం పోదని చెప్తుంది. సో అసలు ఎందుకంత విపరీతమైన ట్రోల్స్, విపరీతమైన వ్యతిరేకం వచ్చిందంటే, ఆ వ్యక్తి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మహిళల్ని అత్యాచారం చేస్తే పుణ్యం కలుగుతుందంట ఆ ఎమ్మెల్యే చెప్పాడు. మరి అటువంటి వ్యక్తిని బహిరంగంగా ఉరి తీయకపోతే ఇంకెలా ఉరి తీస్తారు చెప్పండి? అందుకని అతని మీద ఇంత వ్యతిరేకత ఎక్కువయ్యి మొత్తం అందరూ కూడా బహిరంగ ఉరి తీయాలని చెప్పేసి అందరూ కూడా వ్యతిరేక నినాదాలు చేస్తున్నారు అతని మీద. అతని పేరేంటంటే ఎంపీలోని మధ్యప్రదేశ్ సంబంధించిన ఎమ్మెల్యే పూల్ సింగ్ బైర్వా. ఈ పూల్ సింగ్ బైర్వా అనే ఎమ్మెల్యే మహిళ, అది అది కూడా ఎస్సీ ఎస్టీ ఓబీసీ యొక్క మహిళలపై అసభ్యంగా అత్యంత దారుణంగా అయితే ప్రవర్తిస్తూ ఈ వ్యాఖ్యలు మాట్లాడాడు. ఒక టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆ టీవీ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడంటే, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మహిళలను అత్యాచారం చేస్తే పుణ్యం కలుగుతుందంట, అది కూడా గ్రంథాల్లో రాశారంట. అందుకని చెప్పేసి అగ్రకుల అగ్రకుల వ్యక్తులందరూ కూడాను ఎస్సీ ఎస్టీ ఓబీసీ యొక్క మహిళలను అత్యాచారం చేస్తున్నారంట. సో ఇంకో విధంగా ఏమన్నాడు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మహిళలు పెద్దగా అందంగా ఉండరు, అయినా కానీ ఈ పుణ్యం వస్తుందని చెప్పేసి వాళ్ళు అత్యాచారం చేస్తున్నారు అని చెప్పేసి అన్నాడు. ఇదంతా ఆయన ఎందుకన్నాడంటే అక్కడ యాంకర్ అడిగింది ఏమని, సార్ ఇప్పుడు దేశంలోని ఎస్సీ ఎస్టీ ఓబీసీ యొక్క మహిళలపై బాగా అత్యాచారాలు పెరిగిపోతున్నాయి, దీని మీద మీ స్పందన ఏంటని చెప్పేసి, దీని మీద అసలు మీరు ఏం చెప్పాలనుకుంటారని చెప్పేసి ఆవిడ అడిగింది. అడిగిన దానికి ఇటువంటి చెత్తవాగుడు వాగాడు. ఈ చెత్తవాగుడు వాగితే ఇమీడియట్లుగా మొత్తం దేశమంతా కూడా వ్యతిరేకమయ్యి అతన్ని బహిరంగంగా ఆయన చంపేయాలని చెప్పేసి నినాదాలు చేస్తున్నారు ఈ పూల్ సింగ్ బైర్వాని. అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే మళ్ళీ భారతదేశంలోని కులశిక్ష తీసుకొచ్చి మతశిక్ష తీసుకొస్తున్నాడు అనమాట. ఈ ఈ ఎమ్మెల్యే కాంగ్రెస్ వర్గానికి చెందినవాడు అనమాట. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఈ ఎమ్మెల్యే లాస్ట్కి సోనియా గాంధీకి అదేవిధంగా రాహుల్ గాంధీకి వీళ్ళందరూ కూడా మచ్చ తెచ్చాడు. సోనియా గాంధీ రాహుల్ గాంధీ తలపట్టుకున్నారన్నమాట ఈయన ఆయన మాటలకి. మొత్తం అంతా కూడా దేశంలోని ప్రజలందరూ కూడా వ్యతిరేకమైపోయారు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీలో ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మినిస్టర్లు కానీ ఈ విధంగానే ఉంటారా, వీళ్ళకి దేశం మీద భక్తి ఉండదేమో, వీళ్ళు అగ్ర కులాలకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారేమో, కింద ఉన్న కులాలకి ఎవరిని కూడా పట్టించుకోరు అని చెప్పి విపరీతమైన వ్యతిరేక నినాదాలు పెరిగిపోయాయి. ఇప్పుడు సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఏం చేయాలో తెలియక ఇంట్లోనే ఆత్మస్థైర్యంలోకి వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళ కాలు ఆత్మస్థైర్యంలోకి వెళ్ళిపోయి ఇంట్లో ఆలోచించుకుంటూ ఉంటున్నారు, ఏం చేయాలరా బాబు ఇటు చేసిన పనికని. సో ఇటువంటి ఈ ఎమ్మెల్యేలు చీడపురుగులు లాంటి వాళ్ళు అన్నమాట. ఈరోజు సమాజానికి ఎందుకు పనికిరారు.
వీళ్ళు ప్రజలు మరి ఏ విధంగా నమ్మి ఓట్లు వేశారు నాకు తెలియదు, కానీ అతనికి ఓట్లు వేసిన వాళ్ళు కూడాను S T S T O B C S C S T O B C మహిళలు కూడా ఉన్నారు. సో కనీసం ఆ వాళ్ళు కూడా గుర్తు రాలేదు. ఆ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నలకి ఇంత దారుణంగా ఇంత చండాలమైన వ్యాఖ్యలు చేశాడు అతను. మరి అతను ఏం చేయాలి మీరే చెప్పండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అతని మీద కామెంట్ చేయండి. అతను చేసిన వ్యాఖ్యలు కరెక్టేనా? ఎస్సీ ఎస్టీ ఓబీసీని ఇలాగ మహిళలను ఇలాగ కించపరచచ్చా? చెప్పండి, మీరే చెప్పండి. ఈ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ, ఈ భారతదేశంలోని ప్రతి మహిళ కూడా అగ్రకులంతో సమానం. ప్రతి మహిళలు కూడా మనం సమానంగా చూస్తాం. మహిళలనే మనం గౌరవిస్తాం, వాళ్ళ కులం అంటూ లేదు. మహిళ అంటే మనం మన భారతదేశంలోని ఒక భరతమాత టైప్ మనం చూస్తామట. ఒక భరతమాతను ఎలా చూస్తామో అలాగే మహిళలను చూస్తాం. అటువంటి మన భరతమాత భారతదేశంలోని ఇటువంటి MLA ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరు కామెంట్ చేయండి. మీకు ఏమనిపిస్తుందో అదేవిధంగా ఇటువంటి వ్యక్తికి ఎటువంటి శిక్ష పడాలో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తాను కోరుకుంటున్నాను. Thank for watching friends.